Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమును బట్టి అందరికీ వందనాలు. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Number ఒకటి, పొద్దున్నే లేట్గా లెగవండి. నంబర్ టూ, రోజంతా వేస్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి. Number three.
Praise the Lord.
ఒక దైవభక్తి గల స్త్రీ లుదియా గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో లుదియా అనగా దివి దివిటి అని అర్థం. ఈమె తూతైరా పట్టణస్థురాలు, యూదుల తెగకు చెందిన అన్యజాతి ఊదారంగు పొడిని అమ్ముకొను ఒక వ్యాపారస్తురాలు. సువార్త సంచారములు చేయుచున్న పౌలు యొక్క బృందం పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు బడుచు పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు మసిదోనియాలోని ముఖ్య పట్టణమైన ఫిలిప్పీ నగరానికి క్రీస్తు బోధ చేస్తూ వచ్చారు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం అయితే ఈ ప్రసంగంలో ఈమె ఎలా రక్షించబడిందో, ప్రజల కొరకు గొప్ప సాక్షిగా ఎలా జీవించిందో గ్రహించగలము. మొదటిగా దైవభక్తి గల స్త్రీ లుదియా. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం పదకొండవ వచనం. ఈమె అన్యరాలైన పరిశుద్ధాత్ముడు ఈమె గురించి ఇచ్చిన సాక్ష్యము దైవభక్తి గల స్త్రీ. పౌలు చెప్పుచున్న మాటల యందు విశ్వాసముంచిన దైవభక్తురాలు. అవును, ఈమె దైవభక్తి విషయంలో లుదియా మనకెంతో మాదిరికరంగా ఉంది. మరి నీ సమాజంలో దైవభక్తి గల స్త్రీగా పరిగణించబడుచుంటున్నావా? ఆలోచించుకుందాం. మొదటిగా సంతుష్టి సహితమైన భక్ భక్తి గొప్ప లాభదాయ లాభసాధనం. మొదటి తిమోతి ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో. రెండవ భక్తి గల యూదులు యెరూషలేములో అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ఐదవ వచనం. కొర్నేలి అను భక్తుడు భక్తిపరుడు ఒకడుండెను. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ఒకటో వచనం. భక్తి లేని వారు క్రోధమును ఉంచుకొని యోబు ముప్పై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ రెండవదిగా వాక్యమందు లక్ష్యముంచిన లూదియ. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం పద్నాలుగో వచనం. పరిశుద్ధాత్మ ప్రేరణతో ఫిలిప్పు పట్టణమునకు వచ్చిన పౌలు అత్యాసక్తితో శిలువ సువార్తను అక్కడున్న పౌలు ఆత్మశక్తితో శిలువ సువార్తను అక్కడున్న వారికి బోధించుచుండగా లుదియా చాలా శ్రద్ధగా వాక్యమును వినుచుండెను. లుదియా ఏం చేసిందంట? చాలా శ్రద్ధగా ఆయన పౌలు భక్తుడు ఆయన వాక్యం చెప్తుంటే మీ లుదియా చాలా శ్రద్ధగా వాక్యమును వినుచు చుండెను. ఎంత చక్కగా వాక్యం వింటుందంటే, అప్పుడు హృదయ రహస్యములు నెరిగిన పరలోకపు తండ్రి లుదియా హృదయమును తెరవగా ఆమె పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. అవును, ఈ లోక సంబంధమైన విషయాల మీద, ప్రకృతి సంబంధమైన ఆచారాల మీద ఉన్న శ్రద్ధ దేవుని దేవునిపై పరసంబంధమైన వాటిపై నేటి క్రైస్తవులు లక్ష్యముంచితే ఎంతో మేలు. ఒకటి, వాక్యమును గైకొని వారు ధన్యులు. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో. రెండు, నీ ఉపదేశములను లక్ష్యము చేయుచు. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం హండ్రెడ్ వచనం. మూడవదిగా యో యెహోవా మీద లక్ష్యపెట్టుడి. ఇర్మియా రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో. నాలుగవదిగా ఏక మనస్సుతో లక్ష్యముంచాలి. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం పద పదిహేనవ వచనం.
ఇక్కడ మూడవదిగా బాప్తిసం పొందిన లుదియా. అపోస్తుల కార్యం పదహారు అధ్యాయం పదిహేను వచనంలో ఆమె బాప్తిసం కూడా తీసుకున్నది. విశ్వాసం ఉంచడమే కాదు, శ్రద్ధ వహించడమే కాదు, లక్ష్యం ఉంచడమే కాదు, బాప్తిసం కూడా తీసుకున్నది లుదియా. లుదియా దేవుని మాటలు విని విశ్వాసం ఉంచింది. ఆమె ప్రభావము ఆమె ఇంట వారి మీద పనిచేసి ఉన్నది. ఆమె ఇంటి వారిపైన ఆమె ప్రభావం ఎట్లా, ఇప్పుడు మనము ఏదైనా చేస్తున్నామంటే మన మన ప్రవర్తన అంతా మన ఇంటి మీదే కూడా, మన ఇంట్లో వాళ్ళ మీద కూడా పడుతుంది కదా. అలాగే ఆమె ఆమె ప్రభావము ఆమె ఇంటి వారి మీద కూడా పనిచేసి ఉన్నదంట. వెంటనే ఆమె ఆమె మాత్రమే కాదు, ఆమె ఇంటి వారందరూ బాప్తిసం తీసుకొని రక్షింపబడిరి. ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత గొప్ప ధన్యత. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ, నా ఛానల్ చూస్తున్న వారికి అందరికీ వందనాలు. ఈ వాక్యం వింటున్నటువంటి దైవభక్తి కలిగినటువంటి స్త్రీ గురించి వినడం మీరు ఎంత ధన్యులు. ఈరోజు ఆమె ఇంటి వారందరూ బాప్తిసం తీసుకొని రక్షించబడిరి. నిజమే కదా, ఎన్నో సంవత్సరాల నుండి క్రీస్తుని వెంబడిస్తూ జీవిస్తున్నావు. మరి నీ ద్వారా, నా ద్వారా నీ పిల్లలను, కుటుంబమును, బంధువులను రక్షణ మార్గంలోనికి నడిపిస్తామా మనం? వెలిగించబడిన నీవు ఎంతమందిని వెలుగులోకి నడిపించావు? ఆలోచించుకుందాం ఈ రాత్రి. ఇక్కడ కొర్నేలి ఇంటి వారందరూ అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, అలాగే శిరసాల నాయకుని ఇంటి వారందరూ కూడా అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ముప్పై నాలుగో వచనం వరకు చూస్తే విన్న వారందరూ పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఒకటో వచనంలో పౌలు బోధించినప్పుడు ఇంతమంది బాప్తిసం తీసుకున్నారండి. విని విశ్వాసించి వాక్యం మీద లక్ష్యముంచి ఆతిథ్యమిచ్చి ఆదరించిన లూదియ. ఆమె ఎవరసలు ఊదా రంగు రంగులు అమ్ముకుని ఒక వ్యాపారస్తురాలు, అన్యురాలు ఆమె. పౌలు పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడి ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని ఆమె విని ఆమె బాప్తిసం తీసుకోవడమే కాదు, వాళ్ళ బంధువులు, ఇంటి వారందరూ కూడా తీసుకున్నారంట. ఎంత ధన్య ఆమె. ఏం ఇంకో పని చేస్తుంది ఆమె. నాలుగో ఆతిథ్యం ఇస్తుందంట ఆమె. ఇచ్చి ఆదరించి. అక్కడ అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం పదిహేను వచనంలో ఫిలిప్పీ పట్టణంలో సువార్త ప్రకటించినప్పుడు పౌలు సీలలకు శ్రమలు ఎదురు కాగా వారికి ఆతిథ్యం ఇచ్చి వారిని ఆదరించిన లూదియ. చూడండి, దేవుని బిడ్డలు శ్రమలలో ఉన్నప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు ఆమె వారికి ఆతిథ్యం ఇచ్చిందంట. ఇచ్చి వారిని ఆదరించినది లూదియ. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం నలభై వచనంలో అవును, లూదియ వారిని ఆహ్వానించడమే కాదు, ఆశ్రయం కల్పించి వారికి ఆతిథ్యం ఇచ్చింది. సువార్త ప్రకటిస్తున్న నమ్మకమైన దైవజనులకు ఆతిథ్యం ఇచ్చే స్త్రీ ప్రభువు వలన ఎన్నో ఆశీర్వాదాలు కలుగును. ఇక్కడ ఒకటి ఆతిథ్యం చేయ మరొకటి హెబ్రీయులు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటో వచనంలో చూసి చూసిన ప్రేమను మరవని దేవుడు. హెబ్రియో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదవచనంలో రెబెకా ఎలియాజరుకు ఆతిథ్యం ఇచ్చెను. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం నలభై వచనంలో అబ్రహాము దాసుడైనటువంటి ఎలియాజర్ని తనకు కొడుకు కోసం, అమ్మాయిని కోసం అమ్మాయి దగ్గరకు పంపించినప్పుడు ఆమె రెబెకా ఆ ఎలియాజర్కి ఎంతో ఆతిథ్యం ఇచ్చింది. ఒంటెలకు నీళ్లు పోసింది, ఆయనకు ఆతిథ్యం ఇచ్చింది. అలాగే మార్తా మరియా యేసుకు ఆతిథ్యం ఇచ్చింది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై మూడవ వచనం నుంచి నలభై నాలుగు వచనాలు చూస్తే వాళ్ళు ఆతిథ్యం ఇచ్చారు.
ఐదవ, సంఘ స్థాపనలో పౌలుకు సహకరించిన లుదియా. ఎన్ని రకాలుగా ఆమె దేవుని వాక్యం వినడమే కాదు, ఎంత విశ్వసించింది, లక్ష్యం ఉంచింది, బాప్తిసం తీసుకున్నది, వాళ్ళ ఇంటి వారందరినీ కూడా బాప్తిసం ఇప్పించింది, మళ్ళీ వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చింది. ఇప్పుడు ఆయన పరిచర్యలో కూడా ఆమె సహకారిగా ఉంది. లూదియ వ్యాపార నిలయముగానున్న తన ఇంటిని ఒక గృహంగా మార్చి పౌలు సీలకు పరిచర్యలో ఎంతగానో సహకరించినందుకు వలన ఐరోపా ఖండంలో మొట్టమొదటి విశ్వాసి అయి ఫిలిప్పీ పట్టణంలో సంఘము ఏర్పడటకు దేవుడు వాడుకునిన పాత్రగా లుదియా మంచి పేరు గడించెను. అవును, ఫిలిప్పీ పట్టణంలోనే కాక తుతైరా తుయతైర పట్టణంలో కూడా సంఘము ఏర్పడటకు పౌలు పరిచర్యలో ఆమె ఒక పాత్రగా వాడబడింది. మరి నీవు నేను నీ సేవకులకు ఏ విధంగా సహకరిస్తున్నామో గ్రహింపు కలిగి ఉందాము. ఒకటి, సంఘమును సమకూర్చుట. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. రెండవది, నీ ఇంట ఉన్న సంఘమునకు ఫిలేమోను ఒకటో అధ్యాయం రెండవ వచనంలో నేను నీకు సహకారి నగుదును. ఒకటో సమూయేలు ఇరవై మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో. నాలుగవదిగా నీ సహకారులకు సమాధానము. ఒకటి దినవృత్తాంతాలు పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రియమైనటువంటి ఈరోజు ఆన్లైన్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా లుదియా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విన్ విన్న భక్తురాలు, క్రీస్తుని విశ్వసించి రక్షించబడి తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించిన ఆమె ప్రవర్తన, అలాగే అతిథి సపర్యలు చేసి సంఘ స్థాపనకు సహకరించిన ఆమె మనకెంతో మార్గదర్శకం.
లుదియా చూడండి, నిజంగా దేవుడు ఈ యొక్క లుదియా గురించి తెలుసుకోవడానికి మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మరి రాత్రికాల సమయంలో అందరూ నిద్రిస్తున్నారు. మాకైతే మరి దైవభక్తి కలిగినటువంటి స్త్రీ లుదియా గురించి నాయన మరి మాకు తెలుసుకోవడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మరి ఆమె లుదియా అనగా దివిటి అని అర్థము. ఈమె నాయన మరి యూదురాలు, అన్యజాతి, ఊదా రంగు పొడిని అమ్ముకుంటూ వ్యాపారస్తురాలు. కానీ దేవుని సువార్తికులకు వాళ్ళని వెంబడించి నాయన మరి ఆయన వారు చెప్పేది విని నాయన మరి ఎంతగానో మరి ఆమె బాప్తిసం నమ్మి బాప్తిసం తీసుకొని వారి ఇంటి వారందరికీ కూడా ఆమె మరి ఆమె ద్వారా రక్షణలోకి నడిపించింది. ఎంత గొప్ప భాగ్యం నాయన మరి లుదియాకి ఇచ్చారు. అటువంటి భాగ్యాన్ని మాకు కూడా దయచేయండి. లుదియా లాంటి మనసు మాకును దయచేయి ప్రభా ఈ రాత్రి సమయం మందు. మరి అలాగే కాదు, దేవుని సేవకులు మరి వారు సువార్త విషయంలో ఎంతో శ్రమ పడినప్పుడు వాళ్ళకి ఆతిథ్యాన్ని ఇచ్చింది ప్రభా యేసయ్య. మరి మేము ఈ రోజుల్లో దేవుని సేవకులకి మేము ఏమి చేస్తున్నాం ప్రభా? నీ ప్రేమను కలిగి నీ బిడ్డలను మరి నిజమైనటువంటి వాక్య పరిచర్య చేసినటువంటి వారిని మేము కూడా ఆదరించడానికి సహాయం చేయండి. అలాగే సంఘ పరిచర్యలో కూడా ఆమె ఎంతగానో మరి సహకారిణిగా ఉండి మొట్టమొదటి సంఘాన్ని కట్టడానికి ఆమె ఆమె వ్యాపారమైనటువంటి స్థలాన్ని గృహంగా మార్చి మరి ప్రభా ప్రార్థన స్థలంగా మార్చింది ప్రభా. మొదట మొట్టమొదటి సంఘం కట్టడానికి స్థాపికురాలుగా అయింది. అలాంటి లూదియ వలె మేము కూడా ఈ రాత్రికాల సమయంలో ప్రభా అట్లాంటి మనసు మాకు దయచేయండి. మాకు ఆమె గురించి తెలుసుకోవడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని, మరి ఆన్లైన్లోకి వచ్చి వెళ్ళిపోతూ ఉంటున్న వారికి, మరి వాక్యాన్ని విన్నవారికి కూడా అందరికి కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మంచి నిద్ర అనుగ్రహించండి. సూర్యోదయం కంటే ముందు లేచి నిన్ను స్తుతించే భాగ్యం మాకు దయచేయండి. యేసుక్రీస్తుని మీ పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.